ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ప్రతిష్టాత్మక చిత్రం వారణాసిపై అంచనాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. తాజాగా కోల్డర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్లు పంచుకున్న ఆసక్తికర విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. ఈ ఇంటర్వ్యూ ద్వారా వారణాసి కేవలం ఒక సినిమా కాదు, ఒక చారిత్రాత్మక ప్రయాణమన్న విషయం స్పష్టమైంది. వారణాసి కథను మొదట విన్నప్పుడే నిజంగా భయపడ్డానని మహేష్ బాబు స్వయంగా వెల్లడించారు. కథ పరిధి, పాత్రలో ఉన్న లోతు చూసి ఇది సాధారణ పాత్ర కాదని అర్థమైందన్నారు. ఈ పాత్ర కోసం తన నడక, నిలువు భంగిని, శరీర భాష మొత్తం మార్చుకున్నానని చెప్పారు. ఈ సినిమాలో మహేష్ బాబు ఓరియంటెడ్ రోల్లో కనిపించబోతున్నారని స్పష్టమైంది. ఈ సినిమా కోసం దాదాపుగా 1000 కోట్లకు పైగానే బడ్జెట్ ఖర్చు చేస్తున్నట్లు సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ సినిమా కోసం మీరెంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి.